బహుశా భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ కమ్యూనిస్టు ఉద్యమానికి మించిన త్యాగాలు చేసినటువంటి పార్టీ మరొకటి లేదు. వంద సంవత్సరాలు నిండిన పార్టీలు దేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి జాతీయ కాంగ్రెస్, రెండు సిపిఐ. అయితే జాతీయ కాంగ్రెస్ అనేది ఒక జాతీయ ఉద్యమం. మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం వచ్చిన వెంటనే ఈ జాతీయ కాంగ్రెస్ బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో స్వాతంత్రం కోసం ఏర్పడినటువంటి ఒక జాతీయ ఉద్యమం కనుక ఈ జాతీయ ఉద్యమాన్ని ఇంతటితో ముగించి ఎవరికి వారు సొంతంగా రాజకీయ పార్టీలు పెట్టుకోండి. అలా కాంగ్రెస్ వాళ్ళు కూడా అది నెహ్రూ నుండి సర్దార్ పటేల్ దాకా మీరు వేరే పార్టీ పెట్టుకోండి, కొత్త పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇది జాతీయ ఉద్యమాన్ని పార్టీగా పెట్టడం మంచిది కాదని గాంధీ గారు వారందరికీ ఒక సలహా ఇచ్చారు. కానీ ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు మనం అలా వేరే పేరు పెట్టుకుంటే అధికారాన్ని కమ్యూనిస్ట్ పార్టీ కొట్టేస్తుంది, మనకి పుట్టగతులు ఉండవు, కాబట్టి జాతీయ ఉద్యమాన్ని కాంగ్రెస్నే కాంగ్రెస్ పార్టీగా రిజిస్ట్రేషన్ చేపిద్దామని వారు చేపించారు. దాంతో సుదీర్ఘకాలము స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ కాబట్టి రెండు మూడు తరాలు ఆ రకంగా కాంగ్రెస్కి అనుకూలంగా ఓట్ చేసిన.